pudina పోషక విలువలు కలిగిన ఆకుకూరల్లో ముఖ్యమైనది. మంచి సువాసన, రుచి కలిగిన ఔషధ మొక్క. మటన్, చికెన్, బిర్యానీ, సాంబార్ తయారీలో పుదీనాకు ప్రత్యేక స్థానం ఉంది. ఇది లేనిదే వంటకానికి రుచి ఉండదు. అయితే కరివేపాకు లాగానే ఈ pudina సాగు చేయడానికి రైతులు ఆసక్తి చూపడం లేదు. కానీ pudina సాగు చేస్తున్న ఎందరో రైతులు అధిక లాభాలను పొందుతున్నారు. అంతేకాకుండా రోజువారీ వారీగా ఆదాయం వస్తుంది. ఒక్కసారి పెట్టుబడి పెడితే 5 నుంచి 6 సంవత్సరాల వరకు ఆదాయం పొందే ఆస్కారం ఉంటుంది. pudina సాగుకు 5 గుంటల భూమి విస్తీర్ణంలో ఎంతో దిగుబడి పొందవచ్చు. సాగుకు ముందు దుక్కి దున్నాలి. ఎరువులు వేసిన తర్వాత pudina కాండాలను కత్తిరించి విత్తనంగా నాటుకోవాల్సి ఉంటుంది. ఒక వారం సమయంలో కాండాలు బాగా చిగురిస్తాయి. అవి పెద్దవిగా అవుతూ 30 రోజుల వ్యవధిలోనే దిగుబడి ప్రారంభమవుతుంది. కాలం గడిచే కొద్దీ పిలకలు అధికంగా ఎక్కువై
గత 4 సంవత్సరాలుగా ఈ pudina పండియటం నేర్చుకొని పండియటం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి అరెకరం, ఎకరం వేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు వచ్చేసి 2 నుంచి 3 ఎకరాలు, ఈ సంవత్సరం 5 ఎకరాలు వేస్తున్నాం. ఇది మేము 4 సంవత్సరాల క్రితం గుంటూరు జిల్లా కుంచనపల్లి గ్రామంలో నేర్చుకుని వచ్చాము. ఎకరానికి వచ్చేసి ఫస్ట్ స్టార్టింగు ఈ డ్రిప్ పైపులు అయితే అంట అయితే ఏదైతే దుక్కులు అయితే ఏదైతే మొత్తం 1,00,000 రూపాయలు ఎకరానికి పెట్టుబడి. కూలీలు వచ్చేసి డైలీ డైలీ 8 మంది కూలీలు, ఒక్కొక్క మనిషికి 10,000, నెలకు 10,000 ఇచ్చేసి చేస్తాం. డైలీ 2 నుంచి 3 వేలు కోసం ప్రతి సండే 5 నుంచి 6 వేలు pudina కట్టలకు వచ్చి బయటికి సప్లై చేస్తాం. వరంగల్, ఖమ్మం, కొత్తగూడెం. నెలకు వచ్చేసి అన్ని ఖర్చులు పోను 40-50 వేలు మిగులుతాయి. సంవత్సరం మీద వచ్చేసి ఒక 3 నుంచి 4 లక్షలు ఉంటాయండి. అన్ని పండ్ల కన్నా pudina మంచిగానే చేసుకోవచ్చు, చేసుకోవడానికి కూడా మంచిగానే ఉంటుంది. కానీ కష్టపడి చాకరీ చేయాలి, నీటి వసతి ఫుల్గా ఉండాలి. మొత్తం డ్రిప్పే, నీళ్ళు పెట్టి ఏం పండియలేము, చేయలేము. నీళ్ళు పెట్టి చేయాలంటే చేయలేము, మొత్తం డ్రిప్పే ఉండాలి, బోరు నీళ్ళు.
మనం చూస్తున్న ఈ రైతులు pudina సాగు చేస్తూ మంచి ఫలితాలను పొందుతున్నారు. ఎలా చూసినా pudina రైతుకు లాభదాయకం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.